నమస్తే అండి, నేను doctor Anil, consultant surgical oncologist. ఈ రోజు మనం రీసెంట్గా వైరల్ అయిన టాపిక్ కోలాన్ క్యాన్సర్స్కి, రెక్టల్ క్యాన్సర్స్కి వాడే ఎంటిరోమిక్స్ అనే క్యాన్సర్ వ్యాక్సిన్ గురించి తెలుసుకుందాం. ఇది రష్యా వాళ్ళు తయారు చేసిన వ్యాక్సిన్ అండి. ఇది ఇంకా ట్రయల్ స్టేజ్లోనే ఉంది. ఫేజ్ 1 క్లినికల్ ట్రయల్స్ ప్రస్తుతానికి కంప్లీట్ చేసుకుంది. ఇంకా ఫేజ్ 2, ఫేజ్ 3 ట్రయల్స్ అనేవి జరగాలి. ప్లస్ డ్రగ్ అప్రూవల్స్ అనేవి రావడానికి ఇంకా కొద్దిగా టైం పడుతుంది. సో ఈ వ్యాక్సిన్ అనేది కోలోరెక్టల్ క్యాన్సర్స్లో మాత్రమే ఉపయోగిస్తారు. ఇది ప్రివెన్షన్ కోసం కాదు, ఇది జస్ట్ ట్రీట్మెంట్ పర్పస్ కోసం. ట్రీట్మెంట్ పర్పస్ అంటే ఆల్రెడీ కోలన్ క్యాన్సర్స్ వచ్చిన వాళ్ళకి, లేదు అంటే అడ్వాన్స్ స్టేజెస్ లో ఉన్న వాళ్ళకి ఈ వ్యాక్సిన్ అనేది ఇచ్చినట్టయితే గడ్డ సైజ్ తగ్గటం కానీ, గడ్డ కంప్లీట్ గా క్యూర్ అవటం కానీ ఉండే ఛాన్సెస్ ఉన్నట్టు వాళ్ళు కోట్ చేస్తున్నారు. సో ఇది ఇంకా అర్లీ స్టేజెస్ లో ఉంది కాబట్టి దీని ఎఫికసీ, రెస్పాన్స్ రేట్స్ అనేవి మనం ఇప్పుడైతే ప్రస్తుతానికి కామెంట్ చేయడం అవ్వదు. ఇది నా అంచనా ప్రకారం ఇంకో 3 to 4 years అయితే టైం పట్టే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇది ఆల్రెడీ ఫేజ్ 2, ఫేజ్ 3 అవ్వాలి, దాని తర్వాత అప్రూవల్స్ రావాలి. ఇవన్నీ వచ్చిన తర్వాత డిఫరెంట్ పాపులేషన్ లో ఈ వ్యాక్సిన్ అనేది ఎలా బిహేవ్ చేస్తుందో చూడాలి. రష్యన్ పాపులేషన్ డిఫరెంట్ గా బిహేవ్ చేస్తుంది, ఎందుకంటే ఈచ్ క్యాన్సర్ సెల్స్ కి డిఫరెంట్ యాంటిజెన్ అంటే మన బాడీకి అగెనిస్ట్ గా పనిచేసే ప్రోటీన్స్ అనమాట. ఆ ప్రోటీన్స్ ని ప్రొడ్యూస్ చేసే కెపాసిటీ ప్రతి క్యాన్సర్ కి డిఫరెంట్ గా ఉంటుంది. ఈ mRNA based vaccines ఏంటి అంటే ఆ యాంటిజెన్స్ ని తీసుకొని దాన్ని ప్రోటీన్ మాడ్యూల్ లాగా ఫామ్ చేసి అది పేషెంట్ లోకి ఎక్కించినట్టయితే మనం మన పేషెంట్ దానిలోనే ఇమ్యూనిటీ అనేది ఈ యాంటిజెన్స్ ని రికగ్నైజ్ చేసి ట్యూమర్స్ ని చంపే విధంగా ఉంటుంది. ఇది కోవిడ్ లో వాడిన 4 వైరస్ ని ఇందులో వీళ్ళు వాడటం జరిగింది. ఇది వాళ్ళు కోట్ చేసినట్టు ఇది డైరెక్ట్ గా ట్యూమర్ ని చంపుతుంది, ప్లస్ ఇండైరెక్ట్ గా మన ఇమ్యూనిటీని అనేది యాక్టివేట్ చేసి ట్యూమర్ అనేది చంపడం జరుగుతుంది అనమాట. సో ఇది just for treatment, not for prevention. ఇంకా ఇది కాకుండా ఇంకా అదర్ కోలాన్ క్యాన్సర్స్ కాకుండా ఇంకా ప్రాస్టేట్ క్యాన్సర్స్ కానీ, లేదా స్కిన్ క్యాన్సర్స్ మెలనోమా అంటాము, లేదు బ్రెస్ట్ కానీ, లేదంటే ప్రాస్టేట్ క్యాన్సర్స్ కానీ, లంగ్ క్యాన్సర్స్ కానీ, వీటిలో ఈ ట్రయల్స్ అనేవి జరుగుతుంది. ఈ ట్రయల్స్ అనేవి యూజువల్లీ ఎందులో జరుగుతుంది అంటే ఏ ట్యూమర్స్ కి అయితే ఎక్కువ ఇమ్యూన్ రెస్పాన్స్ ఉంటుందో, ఏ ట్యూమర్స్ అయితే ఎక్కువ యాంటిజెన్స్ ని ప్రొడ్యూస్ చేస్తుందో. సపోజ్ బ్రెస్ట్ లో అనుకోండి HER2 antigen అనేది ఉంటుంది, దానికి అగెనిస్ట్ గా ఈ వ్యాక్సిన్ తయారు చేయొచ్చు. ప్రాస్టేట్ క్యాన్సర్ లో కానీ, మెలనోమాలో కానీ, సో వీటన్నిటిలో కానీ ఏదో ఒక యాంటిజెన్ అనేది ప్రజెంట్ అవుతూ ఉంటుంది. ఈ యాంటిజెన్ ని తీసుకొని దానికి అగెనిస్ట్ గా మన ఇమ్యూనిటీని అనేది స్టిమ్యులేట్ చేయడం జరిగితే ఆ ఇమ్యూనిటీని ఆ ట్యూమర్ అనేది చంపడం చేస్తుంది అనమాట. సో వాళ్ళు కోట్ చేసినట్టు దీనికి చాలా మైనర్ సైడ్ ఎఫెక్ట్స్ అన్నారు, ప్లస్ మైనర్ సైడ్ ఎఫెక్ట్స్ లేవు, అసలు ఆ మైనర్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండే ఛాన్సెస్ లేవు అన్నట్టు చెప్పారు. బట్ వాళ్ళు చేసిన పాపులేషన్ అరౌండ్ 40 పేషెంట్స్ లోనే, దీన్ని మనం బేస్ లైన్ గా తీసుకోలేము. Multiple populations, different different genders and different nations లోనే అయితేనే ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉన్నాయని మనం ఒక అంచనాకు రావచ్చు. సో ఇది సిమిలర్ టు ఇమ్యూనోథెరపీ అండి. ఇమ్యూనోథెరపీలో ఎలా అయితే minor side effects like rashes కానీ, ఎలర్జిక్ రియాక్షన్స్ కానీ వస్తే దీనిలో కూడా అలా వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు. సో ఇండియన్ పాపులేషన్లో ఇండియాలో అయితే ప్రస్తుతానికి ఈ దీని మీద అయితే స్టడీస్ జరుగుతున్నట్టు ప్రస్తుతానికి అయితే అంచనా ఏం లేదు. వెస్ట్రన్ పాపులేషన్లో అయితే ప్రస్తుతానికి mRNA based vaccines మీద ట్రయల్స్ అయితే కండక్ట్ అవుతున్నాయి. సో హోప్ సో ఇది one of the breakthrough అని అనుకోవాలి. ఇది సక్సెస్ అయితే మాత్రం క్యాన్సర్ పేషెంట్స్కి మాత్రం ఒక వరంగానే చూడొచ్చు. Thank you.